హాయ్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నేను విలేజ్కి వచ్చానండి. మా సిస్టర్ వాళ్ళ ఇంటికైతే వచ్చాను. చాలా వెరైటీ వెరైటీ ఫ్లవర్స్, ప్లాంట్స్ చాలా ఉన్నాయండి, చూపిస్తాను రండి. సీతమ్మ జడ పూలు అంటారండి ఇవి, చాలా బాగున్నాయండి. పింక్ కలర్ వచ్చేసి చాలా బాగుంది. ఇంకా పెద్దగా కూడా పూస్తాయండి. ఇప్పుడైతే చిన్నగా ఉన్నాయి, ఇంకొక కొంచెం టైం పడుతుంది ఈ మొక్కలు పెరగడానికి. ఫ్లవర్స్ కూడా పెద్దగా ఉంటాయండి, ఇట్లా ముద్దలు ముద్దలుగా ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి పింక్ కలర్, ఆరెంజ్ కలర్ చూసారా ఎలా బాగుంది ఆరెంజ్ కలర్. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. ఇక్కడ చూడండి ఎల్లో కలర్, చాలా వెరైటీ వెరైటీ కలర్స్లో ఉన్నాయండి. నేను ఇదే ఫస్ట్ టైం అండి చూడడం. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చూశానండి, మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చిన్నప్పుడు చూశానండి. అది ఫస్ట్ టైం ఈరోజు నేను ఇన్ని రకాల కలర్స్ చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మీతో ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవాలనుకున్నానండి, అందుకే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి గోరంట పూలండి. నేను చిన్నప్పుడు ఇది పట్టుకొని బతుకమ్మ మీద పైన పేర్చేదాన్నండి. చిన్నప్పుడు చిన్న ప్లేట్లో చిన్న చిన్నగా పూలు ఇలా పెట్టుకొని రౌండ్గా వచ్చేసి పెట్టుకునేదాన్నండి. చాలా చాలా ఇంట్రెస్ట్గా ఆడుకునే వాళ్ళమండి ఒకప్పుడు. కానీ ఇప్పుడైతే ఎవరు ఆడట్లేదండి. ఏమైనా చీరలు కట్టుకోవడము, గాజులు వేసుకోవడము, ఏది కొత్తది కనిపిస్తే అది కొనుక్కోవడం చాలా. అప్పుడు ఒకప్పుడు బతుకమ్మలు అంటే చాలా సంతోషంగా ఆడుకునే వాళ్ళండి. ఇప్పుడు చీరలు చూసుకోవడానికే టైం అంతా సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇంకా ఆడండి, బతుకమ్మను ఎంజాయ్ చేయండి చాలా సంతోషంగా. పుట్టింటికి వెళ్తున్నాము అనే సంతోషము బతుకమ్మ పండగకి మాత్రమే వస్తుందండి. ఈ గోరంట పూలు అనేటివి పైన పెట్టుకుంటే చాలా బాగుంటాయండి, చూపిస్తున్నానండి. ఇంకా ఇందులో కూడా చాలా రకరకాల పూలు ఉంటాయండి, చూడండి. గులాబీ పూలలాగా కనిపిస్తూ ఉంటాయండి. ఇది వచ్చేసి పింక్ కలర్, మెరూన్ కలర్లు కూడా ఉంటాయండి, ఎల్లో కలర్స్ ఉంటాయి. చూసారు కదా, ఇంకా చూపిస్తాను రండి. శాస్త్రిక పూలండి, చాలా మంచిగా నిండుగా పూలు పూస్తూ ఉంటాయండి వైట్గా, చూసారు కదా. ఇంకా వచ్చేసి మందార రెడ్ కలర్లో పూస్తాయండి, మంచిగా ముద్దలు ముద్దలుగా రౌండ్గా చక్కగా నిండుగా పూస్తూ ఉంటాయండి, చూసారా.